హలో అండి అందరికీ.
ఈరోజు ముచ్చట ఏమిటంటే
మా బాబాయ్ వాళ్ళ సేనుకైతే వెళ్తున్నాము.
ఈ విధంగా కొన్ని ఇంట్లో అయితే తక్కువ మంది ఉంటారు కదా అలాంటి వాళ్ళు అయితే
మాట్లాడుకొని ఊరు వాళ్ళతో అప్పగిస్తారు సెలపడానికి.
మేమైతే సెలపడం స్టార్ట్ చేసేసాము.
ఎండ అయితే ఈరోజు మామూలుగా లేదు బాగా దంచేస్తుంది.
రెండు గంటల నుంచి అయితే వర్షం బాగా దంచేసింది ఫ్రెండ్స్.
మాకు అదృష్టం ఏంటంటే ఫ్రెండ్స్ సెలపడం అయిపోయినాకైతే వర్షం బాగా దంచేస్తుంది. ఏమైతే
కవర్స్ కానీ గొడుగులు కానీ ఎటువంటి వస్తువులు అయితే తీసుకెళ్ళలేదు. వర్షం అయితే పడదు అనుకున్నాం కానీ అయితే ఆ లోపే దంచేస్తుంది వర్షము.
చూడండి ఆకులతో నేనైతే కప్పుకున్నాను. మనవాడైతే ఏకంగా ఒక కొమ్మ విరిచేశాడు.
చెట్టు అడ్డు ఏం కాబట్టి పర్వాలేదు కొంచెం ఎక్కువగా అయితే తడవలేదు.
వర్షం తగ్గక
ఏడు థమ్స్అప్ బాటిల్స్ రెండు అయితే ఫాంటా బాటిల్స్ అయితే తీసుకొచ్చారు.
అలాగే మిక్చర్ పొట్లం రెండు అయితే తీసుకొచ్చారు.
ఎందుకో తెలియదు నాకైతే థమ్స్అప్ అంతగా అలవాట్లేదు, అందుకని నా కోసం అయితే ఫాంటా బాటిల్ తీసుకొచ్చారు.
మేమైతే ముగ్గురు పాట పాటలు రెండు తాగడానికి అయితే మాకు దూల తీరిపోయింది.
ఫస్ట్ రెండు మూడు సార్లు అయితే బాగానే లాగించేసాను.
వీడు మనవాడైతే పుల్లుగా లాగించేస్తున్నాడు ఎంత ఇస్తున్నా అంత లాగించేస్తున్నాడు.
తాగలేని వద్దు అనగానే మన వాళ్ళు అయితే ఫుల్గా బలవంతం చేసి తాగిపించారు.
వీడైతే చివరి దగ్గర చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్.
మిగతా వాళ్ళు ఒక్కొక్క బాటిల్కి ముగ్గురు ముగ్గురు పంచుకున్నారు. కానీ మేమైతే రెండు పాంట బాటిల్కి ముగ్గురు మాత్రం.
అందుకని మేము తాగలేకపోయాము.
వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్ ఈ రోజుకి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే ఇప్పుడే ఫాలో అయిపోండి.